ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం రాజోలు అండి. ఇది రాజోల్లో ఆదివారం, ఈవేళ ఆదివారం ఉదయాన్నే అయితే తొమ్మిది గంటలకైతే వచ్చాం మనం. రేట్లు ఎలాగ ఇవి? బాయిలర్ ఎలాగా? బాయిలర్ కేజీ రెండు వందలు. ఫారెన్ ఫారెన్ నూట యాభై. సముద్రమే గోదావరియా?
సముద్రం అండి, సముద్రం
అన్ని సముద్రమయ్యే. ఒకసారి చెప్పమ్మా, ఈ సావిడీలు ఎలాగా?
జత అండి మూడు వందలు.
జత మూడు వందలు. అవి ఏంటమ్మా ఇయ్యి?
ఈ సమ్రట్లండి
ఈ పమ్మరొట్ల ఎంతమ్మా?
ఇయ్యా వందండి.
వంద రూపాయలు. ఇలాగా ఇలాగ ఇయ్యమ్మా ఏంటి?
ఈ మూడు వందలు. ఈ మూడు పొలు కొరకలండి నూట యాభై, నూట యాభై.
మూడు పళ్ళు గొరకలు నూట యాభై రూపాయలకి ఇయ్యలాగా మొత్తం అన్ని కలిపి. ఇయ్యమ్మా
ఇవేం మాగలండి, చిన్న మాగలు వందండి.
ఎంత? వంద రూపాయలు. ఇయ్యమ్మా
ఇవేం పుగ్గు దగ్గరండి.
గుడ్డోగ్రేలు ఎంతమ్మా ఇయ్య?
ఈ మూడు వందలు.
మూడు వందలు. ఇయ్యమ్మా
ఇవేమండి ఇలాగా రెండు వందలు.
మొత్తం ఇవన్నీ కలిపి రెండు వందలా?